హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూస్తున్నారు కదా స్వరూప్ నేహ చేతిలో ఉండే ఫ్లవర్స్, వాటి పేరు మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్లో పెట్టండి. నాకైతే వాటి నేమ్ అయితే తెలీదు. వాటితో ఎలా ఆడుకోవడం అనేది అయితే తెలుసు, ఎందుకంటే చిన్నప్పుడు మేము బాగా ఆడుకునే వాళ్ళం. ఓకే, అదేంటంటే మాకు ఇంటి బయట నుంచి, మేమైతే వెస్ట్ బెంగాల్ నుంచి రాజస్థాన్ వచ్చామండి ట్రాన్స్ఫర్లో. దానివలన ఏంటంటే ఇక్కడ కొత్త ప్లేస్ అవడంతో మాకు ఎవరు తెలియకపోవడంతో అలా నేహ నేను స్వరూప్ బయటికి వెళ్తే ఈ చెట్టు అయితే కనిపించింది. చూడండి, ఫ్లవర్ని అయితే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది మీకు ఐడియా ఉన్నట్లుగా అయితే పక్కా కామెంట్ అయితే చేయండి. దీంతో మీలో ఎంతమంది ఆడుకునేవాళ్ళు చిన్నప్పుడు? ఇప్పుడైతే పిల్లలు ఫోన్ ఉంటే చాలు, ఎవరు ఇలా బయట ఫ్లవర్స్ అవి ఇవి అలా ఏం ఆడట్లేదు కదా. ఒక లైక్ అయితే చేయండి. ఓకే చూడండి, వాటిని అయితే తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి వీటితో ఎలా ఆడుకోవాలి అంటే, నేను చెట్టు దగ్గర ఉండేటప్పుడు ఆ ఫ్లవర్స్ బాగున్నాయని స్వరూప్ అంటే చెప్పాను, చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళమని, అందుకనేసి ఎలా అని చెప్పారు. సరే తీసుకొచ్చారు కదా చూడండి అని చూపిస్తున్నానండి. చూడండి, అవంతా దాని లోపల నుంచి మొగ్గలు ఉంటాయి కదా పూలు, వాటి లోపల నుంచి అయితే వాటిని అంతా తీస్తున్నారు. వాటిని మేము చిన్నప్పుడు కోడిపుంజులా అని కోడిపుంజులాట ఆడుకునే వాళ్ళం. అవంతా ఒక దగ్గర అయితే చేస్తున్నారండి. మొత్తం ఎక్కువ కావాలంటే దానికోసం జమ చేసుకుంటున్నారు ఇద్దరు. చూస్తున్నారు కదా, అది ఇప్పుడు వీటితో అయితే ఆడుతున్నారు. నేనైతే ఫస్ట్ ఈ చెట్టు చూడంగానే చూడండి, ఎవరికైనా సరే తెలియని ప్లేస్లో మన మనుషులు కనిపిస్తే ఎంత ఫీల్ ఉంటుందో, ఈ చెట్టు చూడంగానే కూడా అంత హ్యాపీ ఫీల్ అయ్యానండి నేనైతే. చూడండి, స్వరూప్కి అయితే నేను ఫస్ట్ చూపిస్తున్నాను. వాడే గెలిచాడంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడు చూడండి. ఓడిపోయానని నవ్వుతున్నాడు వాడు. ఇప్పుడు నేహ ఉంది కదా, నేను ఓడిపిస్తాను అన్నయ్యనని చెప్పి అది స్టార్ట్ చేసింది. చూస్తున్నారు కదా, చూసారా, అది తెలివి ఎక్కువ ఎలా అయినా సరే. చూసారు కదా, వాడి చేయి పట్టుకొని మరీ ఆడుతుంది అనమాట. అలా అయితే గ్యారంటీకి నేహనే గెలుస్తుంది కదా. ఆల్రెడీ అయిపోయింది ఒకటి, మళ్ళీ అంట నెక్స్ట్. ఇలా ఈరోజైతే ఒక హాఫ్ డే అయితే వీటితోనే ఇలా కాలక్షేపం జరిగిపోయిందండి. అసలు టైం పాస్ అయిపోయింది అలా. లేకపోతే ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఫ్రెండ్స్ ఎవరు లేరు అనేవాళ్ళు. నేహ గెలిచిందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. స్వరూప్ మళ్ళీ ఓడిపోయాడు, నేహ గెలిచింది. చూస్తున్నారు కదా, ప్రతిసారి నేహనే గెలుస్తుంది కదా, అందుకనే వీడికైతే ఇప్పుడు కోపం వస్తుంది చూడండి. ఇంకొంతసేపట్లో అయితే అది ప్రతిసారి నువ్వే గెలుస్తావా అని అంటున్నాడు. అందుకని వీడు ఇప్పుడు చూడండి ఏం చేస్తాడు, వీడు చేయి పట్టుకొని ఆడుతున్నాడు అంటే నువ్వు చేయి పట్టుకొని ఆడడం వల్లే గెలిచావని. చిన్నపిల్లలతో అయితే భలే ఉంటుందండి అసలు కదా.
ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీలో ఎంతమందికి ఉన్నాయి? ప్రతి పేరెంట్స్కి పక్కా ఉంటాయి, ఇద్దరు పిల్లలైతే ఇంట్లో ఉంటే. ఓకే, ఆ గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చూస్తున్నారు కదా, అవి మనకి మొగ్గలు ఉంటాయి కదా, మొగ్గలైనా లేకపోతే అప్పుడే ఫ్రెష్గా వచ్చిన పువ్వులతో ఆ పైన ఆ లేయర్ అయితే ఒకటి తీసి మనం గోర్లకైతే ఇలా అతికించుకోవచ్చండి. చూసారు కదా ఎవరు ఎంత పెద్ద నెయిల్స్ అని చూపిస్తున్నారు ఇద్దరు. నేహ స్వరూప్ ఇద్దరు కూడా రెండు చేతులకి ఫుల్గా పెట్టుకున్నారండి. ఈ రోజు అయితే ఒక మార్నింగ్ అయితే చూసాం కదా, మార్నింగ్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ వరకు వీళ్ళకి ఇదే గేమ్ సరిపోయిందండి. చూడండి, ఈ చెట్టు నేమ్ అయితే మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ రాబోయే వీడియోస్ కోసం. ఓకేనా? Bye bye, thank you.